హలో అండి, ఈరోజు చాలా చాలా హెల్దీ పచ్చడి, మామూలు హెల్దీ కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది మంచి ఔషధాల గని అయిన కొండపిండి ఆకు. ఈ చెట్టు ఆకులు ఇలా ఉంటాయి. దాన్ని చిన్న చిన్న ఆకులుగా మనం కాడలు లేకుండా ఇలా తుంచుకుని చూడండి ఇలా ఉంటుంది. బయట ఎక్కడైనా దొరుకుతుంది మీకు. ఒక్కసారి తెచ్చి మీ దొడ్లో వేసుకోండి. ఒక్క ఆకులు తీసుకోవటమే కొంచెం పని ఉంటుంది. కొంచెం చింతపండుని ఇలా నీళ్ళల్లో నానబెట్టేసుకుని మీ రుచికి సరిపడా చింతపండుని పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మెంతులు ఎక్కువ కాకుండా వేసుకోవాలి, చేదు వచ్చేస్తుంది. అలానే వేయకుండా ఉంటే బాగోదు. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు. మీ దగ్గర ఏ మినపప్పు ఉంటే అది వేసుకోండి. నేను పొట్టుపప్పు వేసాను, మంచి టేస్టు సువాసన వస్తుందని చెప్పి మీరు ఏదున్నా పర్లేదు. ఇవన్నీ ఇలా సగపడి, అంటే సగపడి కూడా కాదు, ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత అప్పుడు ధనియాలు వేసుకోండి. ధనియాలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేగవసరం లేదు. మొత్తం మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే మీకు పచ్చడి సువాసన, రుచి అన్నీ బాగుంటుంది. ఇలా చక్కగా ఎర్రగా వేయించి తీసేసి దానిలోనే ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఈ పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఆకు ఎంత ఉందో చూసి దాన్ని బట్టి సుమారుగా వేసుకోండి పచ్చిమిరపకాయలు. మీ ఘాటుని బట్టి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. రెండు వేసుకుంటేనే బాగుంటుంది. ఆకులో ఎక్కడైనా పసరు వాసన ఉంటుంది, అది పోగొట్టడానికి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కమ్మని వాసన, కమ్మని రుచి పెంచడం కోసం ఎండుమిరపకాయలు. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆకుని ఇలా వేసేసుకుని ఒకటి కానీ రెండు కానీ టమాటాలు మీ ఇష్టం ముక్కలు కట్ చేసేసుకుని కొంచెం ఉప్పు, పసుపు ఇవన్నీ సుమారుగా వేసుకోండి. మళ్ళీ ఒకసారి చూసి ఉప్పు వేసుకోవచ్చు. మొత్తం మీద ఇవన్నీ వేసి కలిపేసేసి మూత పెట్టేస్తే తొందరగానే మగ్గిపోతుందండి. ఈ టమాటా నీరుకి ఉప్పు వేసేటప్పటికి నీరు వచ్చేస్తుంది. మీడియం సగం మీద పెట్టుకోండి కొంచెం సేపు, ఎందుకంటే నీరు రావాలి కదా, లేకపోతే మాడిపోతుంది. అలా నీరు వచ్చేసి అవుతున్నప్పుడు ఈ నానపెట్టుకున్న ఈ చింతపండును కూడా వేసేసి ఆ నీళ్ళతో సహా వేసేసుకోండి. ఇప్పుడు చక్కగా మెత్తగా ఉడికిపోతుంది ఇది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి తిప్పుకోండి. ఈ ఆకు ఎక్కడైనా సరే ఈ చెట్టు కానీ కనపడితే మీ గార్డెన్లో వేసుకోండి, చాలా మంచిది హెల్త్ పరంగా. కరివేపాకు లేతగా ఉందని నేను ఈ టైంలో వేస్తున్నాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ముందే వేసేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు కూడా మనకి హెల్త్కి మంచిది. తర్వాత ఏరి పారేయకుండా ఉంటారు తిరగ పోపులో వేస్తే. అందుకని ఇలా మొత్తం ఎగిరిపోయిన తర్వాత తీసేసుకుని ఈ వేయించి పెట్టుకున్న ఇవన్నీ వేసేసి ఎండుమిరపకాయలు ఒక్కటే వేయండి, జీలకర్ర, పచ్చి జీలకర్ర, అప్పుడే పచ్చిమిరపకాయలు వేయొద్దు. ఇలా మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది పచ్చడి, మంచి టేస్టీగా ఉంటుంది. ఏ రోటి పచ్చడికైనా అలా వేస్తే బాగుంటుంది. ఈ వేయించి పెట్టుకున్న ఈ ఆకంతా వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. కొంచెం ఉప్పు తగ్గినట్టుంది, నేను ఉప్పు చూసి వేసుకోండి మీరు కూడా. కొంచెం పులుపు ఎక్కువ వేసుకుంటే అసలు గోంగూర పచ్చడిలాగా ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివి క్రంచీగా తగులుతూ చాలా బాగుంటుంది. అసలు ఎవరు నమ్మరు మీరు. నేను నేను ఇద్దరు ముగ్గురిని ట్రై చేశాను, ఎవ్వరూ కూడా ఈ పచ్చడి పేరేంటనే చెప్పలేకపోతున్నారు, ఎవరు ఊహించరు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా అన్ని పోపుల్లాగానే పోపులన్నీ పెట్టేసుకొని ఇంగువ మీకు ఇష్టమైతే ఇంగువ వేసుకోండి, లేకపోతే ఇంగువను స్కిప్ చేసేసుకోండి. చాలా రుచిగా ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను, మీరు ట్రై చేయండి. అస్సలు ఎంత హెల్దీయో పచ్చడి అంత చాలా అద్భుతంగా ఉంది టేస్ట్ కూడా.